అసలు బూజు చూసారు ఎలా ఉందో. ఇది పాత బుట్ట, అనుకోకుండా మొన్న ఇక్కడ కింద పెట్టాము, కొత్త బౌళ్ళు తెద్దాము అనేసి. ఇక్కడ అమ్మరు అనేసేసి మళ్ళీ ఇక్కడే పెట్టేసాము, క్లీన్ కూడా చేయలేదు. ఇది అనుకోకుండా ఐడియా వచ్చి అది ఓపెన్ చేసి పెడితే మంచి వెళ్ళి కూర్చుంది. ఎవరో పెంచుకున్నదే ఇది, మరి పెంచుకున్నారో మరి ఏంటో భయపడట్లేదు, కానీ దగ్గరికి రావట్లేదు, కానీ food తింటుంది. ఆకలి ఎలా అయినా చేయగలదులే.
హాయ్ అండి, welcome back to Indradhanassu channel. ఈరోజు ఫ్రైడే, మరి ఇది ఈరోజు అప్లోడ్ చేస్తాను ఈ వీడియో, చూస్తాను ఎప్పుడు అప్లోడ్ చేస్తానో కూడా. కానీ శుక్రవారం రోజు నేను అలా కొంచెం ఒంట్లో బాగోట్లేదు, డాక్టర్ రెస్ట్ తీసుకోమన్నారు ఒక ఐదు ఆరు నెలలు. ఆ రెస్ట్లో ఉంటూ కొంచెం అలా స్లోగా లేచి వచ్చేసరికి హాల్లోకి బయట బట్టల స్టాండ్ మీద ఉందన్నమాట ఇది. ఈ బర్డ్ బడ్జీసేలో ఇది పెద్దగా ఉంది. సో అది భయపడి వెళ్ళిపోద్దిలే అని నెమ్మదిగా డోర్ తీసుకుని వెళ్తే అది వెళ్ళట్లేదు, భయపడట్లేదు, పెంచుకున్న birds లాగే ఉందన్నమాట. దీని స్టోరీ చెప్తాను చూడండి, భలే ఉంటుంది, వినండి, చాలా భలే ఉంటుంది అసలు. అసలు ఎంత చక్కగా ఉంది అసలు కలర్ కూడా. నాకు ఈరోజు ఫుల్ హ్యాపీ. ఇదిగో చూసారు కదా, ఇది ఫస్ట్ వీడియో అనమాట. అది అక్కడ కూర్చుని ఉంది కదా. నేను ఇలా చల్లమిరపకాయలు మూడు రోజులు అయిపోయింది, ఇంకా మూడు రోజులకి మళ్ళీ ఆరబెడతాం కదా అనేసి తీసుకొచ్చి ఒక ప్లేట్లో ఆరబెట్టాను. అదేమీ తెచ్చుకుని తినట్లేదు, అది నేను పెడితే అక్కడ కూర్చుని తింటుంది. మిరపకాయ తెచ్చుకోలేదు, నేను దాని మీద పెట్టాను అనమాట. అయితే ఆ మిరపకాయలు కొన్ని ఒక పళ్ళెం ఆరబెట్టి లోపలికి వెళ్తే మిరపకాయల్ని ట కొరకడానికి టచ్ చేస్తుంది ఒక్కొక్క దాన్ని. అబ్బో అది ఎంగిల్ చేస్తుంది అంటే అది మూతి పెడుతుంది, నాకు ఇష్టం ఉండదు. సో అన్నిటినీ ముట్టేసుకుంటుంది, ఏంటి మిరపకాయ తింటుందా అనేసి డౌట్ వచ్చింది. అయినా కానీ దాన్ని దానికి మాకు budgies పెంచుతాం కదా రామాసీతని, రామాసీత వీటికున్న ఫుడ్ని కొంచెం వేసి పెట్టాను. అది కొంచెం తిన్నదండి. తిన్నా కానీ దానికి అదే మనం చల్లమిరపకాయలు కమ్మగా పెరుగులో నానుంటాయేమో కానీ వాటి రుచి బాగా నచ్చినట్టుంది, అతను వదలట్లేదు. మళ్ళీ మళ్ళీ ఆ పళ్ళెం మీదకే వెళ్తున్నది. మూడు నాలుగు పళ్ళెలు పెట్టాను, కొంచెం ప్లేసే ఉంది, ఏదో అలా అడ్జస్ట్ అవుతాను ఇక్కడ. ఇది ఇది తిన్నా కానీ ఆ మిరపకాయలను వదలట్లేదు. నేను ఏం చేశాను, దానికి ఇచ్చిన మిరపకాయనే కాసేపు తినిపించాను. చక్కగా తింటుంది కానీ మళ్ళీ అది పట్టుకుని అటు ఇటు వెళ్ళిపోవడం అది చేస్తుంది అనమాట. ఫ్రైడే రోజు వచ్చింది కాబట్టి దీనికి లక్ష్మి అని పేరు పెట్టాను. బాగుందా? బాగుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి.
నీ పేరేంటి? నేను భయపడుతూ అటు తిరిగి తింటున్నావు, భయం ఎందుకు? ఇంకా అలవాటైపోయాం కదా. పట్టు, ఇటు తిరుగు, ఇటువైపు తిను. నీకు పచ్చిమిరపకాయ పిచ్చి ఏంటి? మంచిగా విత్తనాలు పెట్టాను నీకు, సీడ్స్ పెట్టాను. నా చల్ల మిరపకాయల మీద పడ్డావు. సరే ఇక్కడ పెడుతున్నా తిను. ఇదిగో దా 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 <laughs> ఇదిగో ఇక్కడ.
అసలు దీనికి భయము లేదు, బెదురు లేదు, పెడితే మంచిగా తింటుంది. అసలు ఇంట్లో మేము పెంచుకున్న బర్డ్ లాగా ఉంది.
ఎలా చూస్తుందో సీత.
రామ సీత కంటే ఎక్కువ క్లోజ్గా ఉంది మాతో.
కొత్తది వాటికి ఎంత స్వేచ్ఛో, బయట హాయిగా ఎగురుతాయి తింటాయి అన్నట్టు చూస్తుంది దానికి. దాంతో గొడవ పడితే ఏమొస్తుంది చూడండి. రామ సీతతో గొడవ పడుతుంది, ఇదేమో హాయిగా తింటుంది. నేను లోపలికి వెళ్తే మిరపకాయల మీద పడుతుంది. అసలు వీటికి ఏం జరుగుతుందో అర్థం కావట్లే. పైన కూర్చుని తింటున్న బర్డ్ని చూస్తున్నాయి.
పెట్టు, ఇలా పెట్టు, ఇలా ఈ చేతితో ఇక్కడ పెట్టు, అది ముందుకు వస్తుంది. నువ్వు ముందుకు పెట్టు, స్ట్రాబెర్రీ అదే వస్తుంది. పైకి పెట్టు, కొంచెం కొంచెం వస్తుంది వస్తుంది.
ఏం కాదులే, స్నానం చేసి.
వంగకు, నువ్వు వంగకు, అదిగో అదే వంగుతుంది. నువ్వు స్ట్రైట్గా ఉండరా, అదే వస్తుంది. హ్యాపీయా నీకు?
ఆ.
నేను budgies చూసిండ్రా.
ఇదేదో బయటకి మొత్తం సీడ్స్ ఉమ్ముతుంది.
అదే అదే నచ్చింది, ఇది పెంచింది ఇది.
అంగు మొత్తం ఉమ్ముతుంది.
అదంటే దానికి ఇవి- అంటే దాంట్లో కూడా తెలుస్తుంది కదా.
చెయ్యి ఇటు పెట్టరా.
అమ్మా, గోర్లు ఎంత గట్టిగా ఉన్నాయి.
అందుకే రా, నువ్వు నువ్వు ఈ చేతితో పట్టుకొని ఇక్కడ తినిపి. నువ్వు భయపడుతున్నావు ఎందుకు, వంగుతున్నావు?
అది నా మీద ఉ- ఉమ్ముతుంది.
భలే ఉంది కలర్.
ఇక ఫ్రూట్స్ తింటుందేమో ఇంక ఇది.
బాగుంది స్ట్రాబెర్రీ. డాడీ స్ట్రాబెర్రీ తెచ్చాడే నీకోసము. డాడీ స్ట్రాబెర్రీ తెచ్చాడు
ఇంతకుముందు వచ్చినప్పుడు ఇది వడ్లాగా ఉండొచ్చు శంకర్, ఇంకో అటు ఎండట్లేదు కానీ
అంటది అంటది దానికి ఏదో పిలిచినప్పుడు పిలుస్తుంది, అలాగా పెద్దగా పిలుస్తుంది అంటే మనల్ని పిలుస్తున్నట్టు.
అదే అదే ఏదో వడ్డు అంటుంది కానీ మరి
అది పిలిచిందని ఇక్కడ పెట్టా, తిరిగి తిరిగి ఇందులేసి ఇక్కడ పెడితే మళ్ళీ పిలిచింది, సరే బయట పెడితే సైలెంట్ అయింది.
ఆ డోర్ తీసి పెట్టారు అందులో కోసం చూద్దాం.
అంటే దానికి పిలవాలన్నమాట.
మళ్ళీ పైకి వెళ్తుంది.
కూర్చొని కాదు
భుజం మీద అలవాటేమోరా. నువ్వు సరిగ్గా నించో, స్ట్రైట్గా కూర్చో ఫస్ట్.
మొత్తం ఉమ్ముతుంది నాని.
సరే నానా స్నానం చేద్దుగాలి, స్ట్రైట్గా కూర్చో.
పోయి
నుంచోచ్చా?
నీ దాంతోనే తుడుచుకుంటుంది రాదు.
ఓ ఇవ్వు స్ట్రాబెర్రీ ఇవ్వు,
అదా అదే ఎవరు
అది అదిరా
డాడీకి ఇవ్వరా.
ట్రైన్ చేసినట్టున్నారా నీ మెట్టని?
అంజన్ నువ్వు అలా వంగకు, స్ట్రైట్గా ఉండి ఇక్కడ పెట్టు, ముట్టుకున్నాం.
లేరు లేరు లేరా. ఇది ఎక్కడొచ్చింది?
ఇగో ఇక్కడే పెట్టు, అంత దూరంగా పెట్టకు.
ఇటు ఇటు ఇటు.
ఎట్లా?
నువ్వు లేకరా ఫోటో తీసి
ఏ అది షార్ప్ ఉండే శంకర్ గోర్లు కారా, ఇక అది నడుస్తుంటేనే తెలుస్తుంది. నన్ను కొరకమ్మ, ఆల్రెడీ కొరికింది ఒకటి, ప్లీజ్.
కంటి దగ్గర పెట్టకు. అలా చూడకే మంచిగా ఉండు.
చూడు అమ్మ దగ్గరికి వెళ్తావా?
నేను ఫోటో తీసుకుంటా. నా దగ్గరికి నా దగ్గరికి రా.
సెల్ఫీ తీసుకుంటావా?
నాకు అది
అన్న దగ్గరికి వెళ్ళు, అన్న దగ్గరికి వెళ్ళు, అన్న దగ్గరికి వెళ్ళు.
అటు పట్టుకోరా, చెయ్యి ఇటు పెట్టు.
అంటే ఆడు ఫోటో తీసుకోవాలంట, సెల్ఫీ.
కాదురా, ఈ పండు కింద పెట్టి చేయి పట్టుకో. ఏంది ఇలా గూన్లా పెడతావు?
అంటే అది వెనకాలకి వెళ్ళిపోతుంది ఏమన్నట్టు. అది అది దగ్గరికి అంటుంది, అది ఎగురుతలేదు.
కానీ జాగ్రత్తగా ఉండాలి చిన్ను, అది ఎంత మంచిగా ఉన్నా కళ్ళ దగ్గర ఉండొద్దు.
ఆగు ఆగు.
ఇలా పెట్టుకోరా, ఇలా పెట్టు, ఇలా పెట్టు, ఇటు సెల్ఫీ దిగు.
నేను తీయనా ఫోటో లేకపోతే చిన్న నేను తీయనారా?
అలా సెల్ఫీ దిగురా, ఇటు పెట్టు పండుని, ఇటు పెట్టు.
అరే నేను తీస్తారా ఫోటో? వస్తలేదు, ఆ పక్క వెళ్ళిపోతుందిరా.
అదిగో రానని వెళ్ళిపోతుందిరా, మళ్ళీ అడుగు.
దా ఇట్రా ఇట్రా
అదిగో అదిగో అటు వెళ్ళిపోతుంది. ఇటు రా అంజ, ఇటురా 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 బట్ ఇటురా ఇటురా, అదిగో అటు వెళ్ళిపోద్ది చూడు.
దమ్మ దా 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 ఇదెక్కు దా.
అదిగో అదిగో చిన్ను, అది రాదట్రా డాడీ దగ్గరికి, నీ దగ్గరది.
ఎందుకో తెలుసా, ఇది సాఫ్ట్గా ఉంటుంది మళ్ళీ.
అదేమీ లేదురా.
మా బాబు పెద్దగా అయ్యాడు కాబట్టి తనకి ఇష్టం ఉంటేనే నేను వీడియోలో పెడతాను అనమాట. అందుకే బాబుని పెట్టలే, మా హస్బెండ్నే చూపిస్తున్నాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూసుంటారు కదా, చిన్నగా ఉండేవాడు, ఇప్పుడు పెద్దగా అయిపోయాడు. ఈరోజు శుక్రవారం లక్ష్మీదేవి వచ్చినట్టే వచ్చింది, అందుకే లక్ష్మి అని పేరు పెట్టాను. బాగుంది కదా, నచ్చితే కామెంట్ సెక్షన్లో మీరు కూడా చెప్పండి. కలర్ సూపర్ ఉంది కదా, అనుకోకుండా వచ్చింది. మరి ఎన్నాళ్ళు ఉంటుందో మాతో చూద్దాము. దీని విషయాలు అప్పుడప్పుడు షేర్ చేస్తూనే ఉంటాను. టచ్లో ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.